నిర్మల్ జిల్లా ఖానాపూర్ తర్లపాడు మధ్య అటవీ ప్రాంతంలో కలప స్మగ్లింగ్ పై విచారణ జరుగుతుందన్నారు ఎఫ్ఆర్ఓ కిరణ్ కుమార్. పది టేకు చెట్లు నరికి వేసినట్లు వెల్లడించారు. కొందరిపై అనుమానాలున్నాయని విచారణ అనంతరం నిందితులను అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేస్తామన్నారు. అడవిలో చెట్లు నరికితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
సంఘటన రెండు డిఫరెంట్ లొకేషన్స్లో, తర్లపాడు శివార్లో ఒకటి అండ్ మస్కాపూర్ ఫారెస్ట్ ఏరియాలో గల ఇక్బాల్పూర్ శివార్ల పది చెట్లు, రెండు ఒక స్థానంలో తర్లపాడులో ఏడు చెట్లు అండ్ మస్ ఇక్బాల్పూర్లో మూడు చెట్లు అక్రమానికి అక్రమానికి నరికివేతకు గురైనాయి.
నేల కొరిగాయి,
సో ఈ ఉద్దేశం ఈ పరిస్థితుల్లో మేము ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము.
కనుమరుగయ్యాయి.
సో ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళు కొన్ని కలప మొక్కల్ని నరికేసిన మొక్కల నుంచి కొన్ని కొన్ని కలప దుంగలను తీసుకెళ్ళారు. మిగతా మొత్తం మెటీరియల్ అక్కడనే ఉండడం వల్ల అక్కడ నుంచి రికవర్ చేసేసి మేము టింబర్ డిపోకి తరలించినాము.
ఇలాంటి వరుస ఘటనలతో
ఇది ఈ సంఘటనలో కొంతమంది మీద మాకు అనుమానం వ్యక్తమైంది.
ఘటనలతో.
వాళ్ళని కూడా మేము ట్రేస్ డౌన్ చేస్తున్నాము. త్వరలో వాళ్ళని కూడా మేము.